ఎంత ఎలాగంటే ప్రార్థనకు వచ్చారమ్మా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ప్రార్థనకు వచ్చారా, ప్రార్థనకు రాలేదేంటంటే అయ్యో మర్చిపోయినండి అని అంటారు. ఇప్పుడు ఎవరైనా ప్రార్థన పెట్టించినప్పుడు ఏమ్మా ప్రార్థనకు రాలేదేంటంటే అయ్యో మర్చిపోయానండి అంటారు. అదే గనక ఫలానా రోజు ఒకళ్ళు 10,000 ఇచ్చారు, 10,000 ఇస్తానని ఎక్కడో బోర్డు పెట్టారు, లేకపోతే రమ్మన్నారు 10,000 ఇస్తానని. ఇప్పుడు 10,000 ఇస్తానని రమ్మన్నప్పుడు నెక్స్ట్ డే ఎవరైనా ఏమ్మా 10,000 తీసుకోవడానికి రాలేదేంటి అని ఎవరైనా ఎప్పుడైనా అడిగారా? పోనీ ప్రార్థనకు రాలేదేంటమ్మా అని ఎప్పుడైనా అడిగారా? ఎంత ఎలా తయారైపోయింది చూడండి. ప్రార్థన అయితే చులకనా, డబ్బు అయితే చులకన లేదా? అందుకనే అపోస్తుల దగ్గర ఎక్సలెంట్ పాయింట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ ఆస్తులు చిరాస్తులు ఒకసారి చూడండి, అక్కడ మంచి పాయింట్ ఉంటుంది. ఒకసారి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 34 వచ్చిన, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 34 వచ్చిన, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని నమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటి మీద తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
ఆ డబ్బు అమ్మి ఎక్కడ పెట్టారంటండి?
అపోస్తుల
ఆ అపోస్తుల బీరోలో పెట్టలేదు, అపోస్తుల జోబుల్లో పెట్టలేదు. ఆ డబ్బు తీసుకొచ్చి ఎక్కడ పెట్టారండి?
పాదం.
పాదాల దగ్గర పెట్టారండి. అదే డబ్బు ఒకవేళ పాదాల దగ్గర పడితే మన రియాక్షన్ ఏంటండి? అదే డబ్బు తప్పుచారి ఒకవేళ పాదాల దగ్గర పడిపోయిందంటే ఆ డబ్బు తీసుకుని ఏం చేస్తారు? వెంటనే కళ్ళు కత్తికేసుకుంటారు. మరి ఇక్కడ ఏం చేశారండి? డబ్బు తీసుకొచ్చి, అంటే డబ్బు ఎక్కడ ఉండాలంటే పాదాల దగ్గర ఉండాలి, కానీ మన నెత్తి ఎక్కేయకూడదండి. ప్రెసెంట్ సిచ్యువేషన్ లో ప్రెసెంట్ ఎలా జరుగుతుందండి? డబ్బు ఎక్కడ ఉంటుందండి? ప్రతి వ్యక్తికి డబ్బుకి ఇచ్చే అంత విలువ ప్రార్థనకి ఇస్తున్నారా? ఇస్తున్నారా చెప్పండి? డబ్బుకి ఇచ్చే అంత విలువ ప్రార్థనకి ఇస్తున్నారా? అయ్య బాబాయ్, ప్రార్థన అయినా మానేస్తాం కానీ దేన్ని వదులుకోలేమండి. అయ్యో డబ్బు డబ్బు డబ్బు, ఆ డబ్బే కదా నిన్ను నన్ను పరలోకం తీసుకెళ్ళేది. ఆ డబ్బేనా నిన్ను నన్ను పరలోకం తీసుకెళ్ళేది? మరి ఆ డబ్బే పరలోకం తీసుకెళ్తే పేదలాజర్ని ఏం తీసుకెళ్ళింది? మరి ధనవంతుని తీసుకెళ్ళొచ్చు కదా, డబ్బే డబ్బు, ధనవంతుడి దగ్గర బోల్డు డబ్బు, ఆ డబ్బుతోటి పరలోక రోజును కొనుక్కోవచ్చు కదా. ఇప్పుడు ధనవంతుడు వెళ్ళాడా పరలోకం, లేకపోతే పేదలాజరు వెళ్ళాడా? అంటే లాజర్ ఎవరికి ప్రయారిటీ ఇచ్చాడండి? దేవుడికి ప్రయారిటీ ఇచ్చాడు. ధనవంతుడు ఎవరికి ప్రయారిటీ ఇచ్చాడండి? ఇప్పుడు మనం దేనికి ప్రయారిటీ ఇస్తున్నాం? దేవుడికి ఇస్తున్నామా, ధనానికి ఇస్తున్నామా? ఇప్పుడు అపోస్తుల దగ్గర ఎక్కడుంది? నెత్తి మీద లేదా డబ్బు? వాళ్ళకి డబ్బు ఎక్కడున్నదండి? పాదాలు యొద్ద పెట్టుచూ వచ్చిరి. అంటే వీళ్ళు విలువ ఇచ్చేసారా? డబ్బుకి ఏమైనా విలువ ఇచ్చారా? అపోస్తులు కానీ అప్పుడు ఆదిమ క్రైస్తవ సంఘం కానీ డబ్బుకి ఏమైనా విలువ ఇచ్చారా? అంటే ఏమీ విలువ ఇవ్వలేదు. మరి మనం ఇస్తున్నామా అంటే దానికి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, నేను డబ్బుకి విలువనండి, ప్రార్థనకే విలువ ఇస్తాను అన్న వాళ్ళు చేయొద్దండి.
నిజమండి, దేవుడికే ఇవ్వాలండి. దేవుడు తర్వాత ఏదైనా. ఇప్పుడు ఆదివారం వచ్చింది, ప్రార్థన తర్వాత ఏదైనా. ఇప్పుడు ప్రార్థనకి వెళ్తున్నాం, ఒకవేళ ఫంక్షన్ తగిలింది అనుకో, ఫంక్షన్ మానేసి మరి ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలాంటి ఏమి ఉండవు, అలాంటి మంచి పనులు మనకి. ప్రార్థన మానేసి ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారని చేయొద్దంటే.